आ चुका है। प्यारे रोजदार माँ बहनों भाइयों, घंटे चार बजकर बीस लहाजे हो चुका है वक्त अभी। चार बजकर बीस लहाजे हो चुका है वक्त अभी। ये वक्त सहरी कर लेने का वक्त है भाई, ये वक्त सहरी का इंतजाम कर लेने का वक्त है, ये वक्त नफिल नमाजों पढ़ लेने का वक्त है, ये वक्त जिक्र कर लेने का वक्त है। वक्त को पहचानो, गफलत से नींद से जागो, गफलत से नींद से जागो प्यारे रोजदार माँ बहनों भाइयों। माह मुबारक का महीना हमारे सामने आ गया है, जागो। माह मुबारक का महीना हमारे सामने आ गया है, जागो। गफलत से नींद से जागो प्यारे रोजदार माँ बहनों भाइयों। आपके सदके में हमको मिल गए, आपके सदके में हमको मिल गए तीस रोजे तीस पारे, अस्सलाम अस्सलाम हक के प्यारे अस्सलाम। अर्श आदम के सितारे अस्सलाम अस्सलाम हक के प्यारे अस्सलाम। जागो प्यारे रोजदार माँ बहनों भाइयों, चार चार बजकर पच्चीस लहाजे होने वाला है वक्त में। ये वक्त सहरी कर लेने का वक्त है भाई, ये वक्त सहरी कर लेने का वक्त है। वक्त को पहचानो, गफलत से नींद से जागो, गफलत से नींद से जागो प्यारे रोजदार माँ बहनों भाइयों। माह मुबारक का महीना हमारे सामने आ गया है, जागो। नेकियां कमाने का महीना हमारे सामने आ गया है, जागो। गया वक्त नहीं आ चुका है, ये वक्त सहरी कर लेने का वक्त है। चार बजकर तीस लहाजे हो चुका है वक्त में, चार बजकर तीस लहाजे हो चुका है वक्त में। गफलत से नींद से जागो प्यारे रोजदार माँ बहनों भाइयों, गया वक्त नहीं आ चुका है, ये वक्त सहरी कर लेने का वक्त है भाई, ये वक्त सहरी कर लेने का वक्त है। चार बजकर तीस लहाजे हो चुका है वक्त में, गफलत से नींद से जागो प्यारे रोजदार माँ बहनों भाइयों। माह मुबारक का महीना हमारे सामने आ गया है, जागो। नेकियां कमाने का महीना हमारे सामने आ गया है, जागो। गफलत से नींद से जागो, गया वक्त नहीं आ चुका है, ये वक्त सहरी कर लेने का वक्त है, ये वक्त सहरी का इंतजाम कर लेने का वक्त है।
నర్సరావుపేట పల్నాడు జిల్లా పనస్తోట నాలుగో వార్డులో సహారీ అంటే ఉపవాస దీక్ష చేసేవారి ఈ తెల్లవారుజామున నిద్ర లేపే కార్యక్రమం చేపడుతున్న ఎస్ఎం అజీం గారితో మాట్లాడదాం. మీరు ఈ కార్యక్రమం ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
మేము ఈ కార్యక్రమం ఇరవై ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఫస్ట్ సైకిల్ మీద బయలుదేరాము, బొట్ట పెట్టుకొని. తర్వాత చిన్నగా ఈ బండి కొనుక్కొని బండి మీద నుంచి ప్రారంభించాము. మైక్ పెట్టి పొద్దున్నే తెల్లారుజామున మూడింటి కాడి నుంచి నాలుగున్నర దాకా డైలీ ఈ నెల మొత్తం డైలీ తెల్లారుజామున మూడింటి కాడి నుంచి నాలుగింటి దాకా లేపుతాం.
మీరు ఏ ఏ ఏరియా తిరుగుతారు నర్సరావుపేట పట్టణంలో?
బావాపేట కాడి నుంచి ఏనుగుల బజార్ దాకా, బావాపేట, మొహిద్దీన్ నగర్, ఇస్లాంపేట, నిమ్మతోట, మంగళ బజారు, ఐలా బజారు, ఏనుగుల బజారు, నాయబ్ బజారు, మిట్ట బజారు, పనస్తోట.
ఈ కార్యక్రమం మీకు చేపట్టాలని మీ మనసులో ఎప్పటి నుంచి వచ్చింది? ఎలా చేస్తున్నారు మీరు?
నేను ఈ కార్యక్రమం చేయాలని నాకు ఇరవై సంవత్సరాల క్రితం అనిపించింది. అప్పటి నుంచి నేను చేయాలని చెప్పి ముందు ఇద్దరు ముగ్గురితో బయలుదేరాము. తర్వాత వాళ్ళు ఎవరు రాలేదు. నేను ఒక్కడనే ప్రారంభించి ఒక్కడనే ముగిస్తున్నాను ఈ కార్యక్రమాన్ని. నేను
నిద్ర లేపి ఉపవాస దీక్ష వాళ్ళకి నిద్ర లేపే కార్యక్రమం చేస్తున్నారు. మీకు ఏ రకంగా అనిపిస్తుంది? దీనివల్ల ఏ తృప్తి కనిపిస్తుంది తెలియపరచండి.
ఈ రంజాన్ నెలలో ప్రతి కార్యక్రమం, ఏ కార్యక్రమం చేసినా పుణ్య కార్యక్రమాలే. ఒకటికి ఒక కార్యక్రమం చేస్తే ఒకటికి డెబ్బై పుణ్యాలు వస్తాయి. ఈ రంజాన్లో ఏది చేసినా ఒకటికి డెబ్బై శాతం పుణ్యాలు వస్తాయి. పుణ్యాల కోసమే ఈ కార్యక్రమం చేస్తున్నాము కానీ వేరే ఇదిగా ఏం లేదు. ఓన్లీ రంజాన్ అంటే అందరికీ తెలిసిందే, చాలా పవిత్రమైన రంజాన్ మాసం ఇది. ఈ రంజాన్ మాసంలో ఏది చేసుకున్నా పుణ్య కార్యక్రమాలు ఈ రంజాన్ నెల మాత్రమే. తర్వాత మళ్ళీ అంత ఇదిగా ఈ నెల అంత ఇది వేరే నెల రాదు. కాబట్టి ఈ నెలనే మనం చాలా ఇదిగా ప్రోత్సహిస్తాము. ఈ నెల అంటే మాకు చాలా ఇదిగా ఇదిగా చేస్తాం. ఈ నెల అంత వరకు ఏదైనా సరే దీక్ష కరెక్ట్గా ఉంటుంది. రంజాన్లో ఉపవాసాలు ఉంటాము. ఈ ఇఫ్తారు, సహరీలు అన్ని చేపడుతూ ఉంటాము. అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటాము. అన్ని విజయవంతంగా అన్ని ముగించాలని మనం కోరుకుంటూ ఉంటాం.
ఇప్పుడు ఉపవాస దీక్ష ఉదయం నుంచి సాయంత్రం వరకు అనేది దాని వివరం తెలియపరుస్తారా?
ఈ ఉపవాసము ఉదయం ఐదు గంటలకి సమాప్తం అయిపోయింది. ఐదు గంటల లోపు ఏదైనా సరే తినేసేయాల. తెల్లారుజామున ఐదింటి లోపు మొత్తం తినేసేయాల. సాయంత్రం ఆరు ఇరవై ఆరు తర్వాతే మళ్ళీ మంచినీళ్ళు కానీ ఏమైనా తినే పదార్థాలు కానీ ఇరవై ఆరు తర్వాతే మొదలు పెట్టాలి. తెల్లారుజామున ఐదు గంటల నుంచి ఆపేస్తాము. మళ్ళీ సాయంత్రం ఆరు ఇరవై ఆరుకి మళ్ళీ దీక్షని విరమిస్తాం.
చాలా పవిత్రంగా చేస్తారు కాబట్టి ఉమ్ము కూడా మింగకూడదు అనేది చెప్తా ఉంటారు. దాని గురించి
ఉమ్ము కూడా మింగకూడదు. ఉమ్ము కానీ ఏది అసలు లోపలికి లాలాజలం అనేది రాకూడదు. ఉమ్ముతో సహా లాలాజలం కూడా రాకూడదు. అంత దీక్షని అంత కఠినంగానే ఉంటుంది. అదేవిధంగా దేవుడు మనం చేసుకున్న వాళ్ళకు కూడా అదే విధంగా పుణ్యాలు కూడా అదే విధంగా చేకూరుస్తాడు. ఈ దీక్ష అంటే రంజాన్ మాసం అంటేనే అది. రంజాన్ అంటేనే ఉపవాసాలు, ఉపవాసాలు అంటేనే రంజాన్. రంజాన్ అంత పవిత్రత వేరే రంజాన్ వేరే నెలల్లో ఉండదు. ఇంకా షాబాన్ వచ్చిద్ది, షవ్వాల్ వచ్చిద్ది, మొహరం వచ్చిద్ది, బక్రీద్ వచ్చిద్ది. ఇప్పుడు బక్రీద్ నెల ఉంది. బక్రీద్ నెలలో ఏమంత ఏంటంటే ఇప్పుడు మనం బక్రీద్ నెలలో కుర్బానీ, కుర్బానీకి ఇంపార్టెంట్ ఇస్తాము. అలాగే ఈ నెలలో మనం రంజాన్కి ఉపవాసమే దీక్ష. ఉపవాసాలు ఉంటేనే రంజాన్ నెల. ఉపవాసాలు లేకపోతే అసలు ఈ రంజాన్ నెలకి ఇది లేదు. మెయిన్ ఏంటంటే ఉపవాసాలు. తెల్లారుజామున ఐదింటికి కట్ చేసడం, ఏదైనా సరే తినటం కానీ తాగటం కానీ ఐదింటికాలకి ఆపేయాలి. మళ్ళీ సాయంత్రం ఆరు ఇరవై ఆరుకి మళ్ళీ తినటం ప్రారంభిస్తాం. తాగటం కానీ తిరగటం తినటం కానీ నైట్ మొత్తం ఉంటుంది. తెల్లారుజామున ఐదు ఐదింటికల్లా మొత్తం ఆపేసేయటమే.
మీ అమూల్యమైన సమయాన్ని మా ఛానల్ వాళ్ళకి ఇచ్చి మీ విషయాలన్నీ తెలియపరిచినందుకు మా ఛానల్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అలాగే సార్.